Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే స్వల్పంగా తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాక్ అనంతపురం మార్కెట్లోకి వచ్చి రెండు లక్షల క్రేట్లు అయితే వచ్చాయి. నిన్న అనంతపురం చూసుకుంటే లాస్ట్లో నాలుగు వందలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. మొన్నటికంటే పోల్చుకుంటే టాప్ రేట్ ఇరవై రూపాయలు మాత్రమే పెరిగింది నేను అనంతపురంలో. ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో కూడా స్టాకు అన్ని మండీలు కలిపి చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఒక ఐదు శాతం అలాగో ఇలాగో అంతేగాని పెద్దగా మార్పు లేదు. నిన్న మదనపల్లి చూసుకుంటే మొన్నటికంటే నిన్న మదనపల్లిలో ఒక డెబ్బై ఎనభై రూపాయల వరకు ధర పెరిగింది. నిన్న ఆరు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. అది కూడా చాలా మండి అన్ని మండీలను ఆరు వందల యాభై రూపాయలు అయితే పడడం జరిగింది. నిన్న మంచి క్వాలిటీలన్నీ ఐదు వందల పైనే మదనపల్లి అయితే ఐదు వందల పైన ఐదు యాభై ఆరు వందల వరకు అయితే నిన్న మదనపల్లి మార్కెట్ నడిచింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.